నటసింహం Nandamuri Balakrishna కు వరుసగా విజయాలు వస్తున్నాయి. ఆయన తరం హీరోల్లో వరుసగా 4 సినిమాలు సక్సెస్ చూసిన వారు ఇప్పుడు కనిపించడం లేదు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ 4 సినిమాలు ఒక్కోటి 100 కోట్లకు పైగా పోగేశాయి. దాంతో అభిమానుల ఆనందం ఓ రేంజ్ లో లేదు. కాకపోతే ఆయన నటించిన డాకు మహారాజ్ సక్సెస్ అంతకు ముందు 3 సినిమాల స్థాయిలో లేదని అభిమానులే అంటున్నారు. అందువల్ల బాలయ్య ఫ్యాన్స్ అందరి చూపు రాబోయే Balakrishna బోయపాటి కాంబో సినిమా అఖండ శివతాండవం పైనే ఉన్నాయి. ఫ్యాన్స్ ఆ సినిమా కోసం కల్లింతలు చేసుకొని కాచుకున్నారు. ఆ సినిమా పాన్ ఇండియా మూవీగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఈ చిత్రంతో తప్పకుండా బాలయ్య ఓ హై వోల్టేజ్ సక్సెస్ ను చూస్తారని ఫ్యాన్స్ అభిలాష. అఖండ సీక్వెల్లో హిందీ నటి విద్యా బాలన్ ఓ కీలక పాత్రలో నటించనున్నట్లు తెలుస్తోంది. ఇంతకు ముందు 2019లో విడుదలైన ఎన్టీఆర్ బయోపిక్ సిరీస్ లో ఆమె బాలయ్య సరసన నటించారు. ఆ రెండు సినిమాలు ఏమాత్రం అలరించలేకపోయాయి. అందువల్ల విద్యా బాలన్ మరోమారు బాలయ్యతో నటించడం అన్నది ఫ్యాన్స్ లో చర్చకు తెరలేపింది. ఎన్టీఆర్ బయోపిక్ సిరీస్ లో వచ్చిన 2 భాగాల్లోనూ ఎన్టీఆర్ గా బాలయ్యనే నటించారు. ఆ సినిమాలు జనాన్ని ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాయి. ఈ నేపథ్యంలో విద్యా బాలన్ మరోమారు బాలయ్యతో నటిస్తోందంటే కొందరు సెంటిమెంట్ గా భావిస్తున్నారు. అయితే ఇక్కడే ఉంది అసలు విషయం. అదేమిటంటే బాలయ్య బోయపాటి కాంబోలో అనుమానాలు రేకెత్తించిన అంశాలే తర్వాత భలేగా అలరించాయి. లెజెండ్ సమయంలో బాలయ్యకు మెయిన్ విలన్ గా జగపతి బాబుని ఎన్నుకున్నప్పుడు, అఖండలో శ్రీకాంత్ ను ఓ విలన్ గా ఎంపిక చేసినప్పుడు కూడా ఇలాంటి అనుమానాలే వెలుబుచ్చాయి. ఆ రెండు సినిమాలు ఎంతటి ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. అదే తీరున అఖండ శివతాండవంలోనూ విద్యా బాలన్ నటించిన సినిమా ఘన విజయానికి ఏమాత్రం డోకా ఉండదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. వరుసగా బాలయ్య చిత్రాలకు పసందైన సంగీతం అందిస్తున్న తమన్ ఈ సినిమాకు బాణీలు కడుతున్నారు. అఖండ సీక్వెల్ ను పాన్ ఇండియా మూవీగా సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తున్నారు. మరి ఈ సినిమా ఏ రేంజ్ లో సక్సెస్ సొంతం చేసుకుంటుందో చూడాలి.